నార్త్ నుంచి వచ్చిన కొన్ని మోసపూరిత విద్యా సంస్థలు తమకు జాతీయ స్థాయిలో ర్యాంకులు వచ్చాయని, నెల్లూరు నారాయణ కళాశాలలో చదివిన విద్యార్థులు సాధించిన ర్యాంకులు తమవని చెప్పుకుని చేస్తున్న మోసపూరిత ప్రకటనలు నమ్మొద్దని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం స్థానిక హరనాథపురంలోని నారాయణ కళాశాలలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నీట్ 2025లో నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు జాతీయ స్థాయిలో ఉత్తమ ర్యాంకులను సాధించడం జరిగిందన్నారు. తమ విద్యార్థులు సాధించిన జాతీయ స్థాయి ర్యాంకులను తమవిగా చెప్పుకుంటూ ఓ విద్యాసంస్థ మోసపూరిత ప్రకటనలు చేస్తోందని, వాటిని విద్యార్థుల తల్లిదండ్రులు నమ్మొద్దని ఆయన పేర్కొన్నారు. నారాయణ మెడికల్ అకాడమీకి చెందిన విద్యార్థులు నీట్ 2025 పరీక్షా ఫలితాల్లో 1000లోపు తొమ్మిది ర్యాంకులు కైవసం చేసుకోవడం జరిగిందన్నారు. ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 ర్యాంకులు నారాయణ విద్యా సంస్థలకే దక్కాయన్నారు. అలాగే వివిధ కేటగిరీల్లో 100లోపు 13, 17, 38 వంటి మూడు ర్యాంకులు సాధించి జాతీయ స్థాయిలో మరోసారి నారాయణ విద్యార్థులు అగ్రస్థానంలో నిలిచారని అన్నారు.
నుంచి ఈ నారాయణ గ్రూప్లోనే ఉన్నాను. సో ప్రీవియస్గా సార్ వాళ్ళు చెప్పినట్లు ఎప్పుడు కూడా ఇలాంటి కల్చర్ అయితే నెల్లూరులో ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. సో ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ చూసిన తర్వాత అసలు ఆశ్చర్యం మాకు. సో మా దగ్గర స్కూల్ నుంచి చదివినటువంటి విద్యార్థులు ఉదయము 6:30 నుంచి రాత్రి 10 దాకా మా దగ్గరే ట్రైన్ అప్ అయినటువంటి విద్యార్థులు వీళ్ళంతా కూడా. వీళ్ళని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి వీళ్ళ దగ్గర బలవంతం పెట్టి జస్ట్ ఫోటోలకు అని చెప్పి వాళ్ళు పిలవడం జరిగింది పిల్లల్ని. సో పిల్లలు ఏంటంటే ఏదో పిలిచారు కదా, ఒక కాల్ వచ్చింది స్టూడెంట్స్కి, సో మీరు రాండి అన్నట్టు ఒక ఫ్రెండ్స్ చేసినట్టు ఇన్వైట్ చేశారు. పిల్లలు ఏదో ఫ్రెండ్స్ చేస్తున్నారు కదా అన్నట్టు అక్కడ దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్స్టిట్యూట్లోకి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత జస్ట్ ఫ్రెండ్స్తో పాటు ఫొటోస్ అనుకున్నారు వాళ్ళు. బట్ వాళ్ళకి ఆ బలవంతంగా వాళ్ళ దగ్గర కొంత చెప్పించడం జరిగింది. సో ఇలాంటి కల్చర్ అయితే మళ్ళా మళ్ళా రిపీట్ చేస్తే నెల్లూరులో ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే రకంగా లేరు. ఇది ఒక నారాయణ గ్రూప్ అడ్మినిస్ట్రేటర్సే కాదు, నారాయణలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎవరు ఇలాంటి పద్ధతికైతే ఇంకా ఫ్యూచర్లో ఎంకరేజ్ చెయ్యరు కూడా. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి అనేది మా final warning from Nellore Narayana Medical Academy నుంచి. Thank you.
Reddy. మా అబ్బాయి పోగులు శ్రీరామ్. తనకు నీట్లో 630 మార్క్స్ వచ్చాయి. Rank open category 253. తను ఎయిత్ క్లాస్ నుంచి నారాయణ ఇన్స్టిట్యూషన్లో చదివాడు. 8th to 10th Dhanalakshmipuram Narayana English medium స్కూల్లో చదివాడు. ఫ్రమ్ ఇంటర్మీడియట్ 11 అండ్ 12 ఇక్కడ నారాయణ సిఓ క్యాంపస్ మన హరనాథపురం కాలేజీలోనే చదివాడు. మార్నింగ్ 7 టు 10 ఇక్కడే క్లాసెస్, క్లాసెస్ తర్వాత స్టడీ అవర్స్తో పాటు చేశారు. ఇంత నీట్, ఇంత టఫ్ ఎగ్జామ్లో కూడా ఫిజిక్స్లో ఇంత మంచి మార్క్స్తో, ఇంత ఓపెన్ కేటగిరీలో ఇంత మార్క్స్, ఇంత మంచి ర్యాంక్ రావడానికి కారణం మన నారాయణ హరనాథపురం సిఓ క్యాంపస్ టీచర్స్, వీళ్ళ అడ్మినిస్ట్రేషన్, వీళ్ళ ప్రతిభ వల్లనే. తను వేరే ఇన్స్టిట్యూట్లో క్లెయిమ్ చేశారు. తను ఆన్లైన్లో ఏదో కొన్ని ఎగ్జామ్స్ రాస్తున్నాడు, దానికోసం అని చెప్పి క్లెయిమ్ తీసుకున్నారు. కానీ వాళ్ళు డిఫరెంట్గా ప్రమోషనల్ యాక్టివిటీస్ చేస్తుంటే అందుకోసం అత్యవసరం ప్రెస్ మీట్ పెట్టి మనం చెప్పాల్సి వస్తుంది. Thank you.
నా పేరు శ్రీరామ్. నాకు వాళ్ళు ఇన్స్టిట్యూషన్కి వచ్చి ఒకసారి వచ్చి రమ్మని చెప్పి ఫోన్ చేశారు. నేను అక్కడికి వెళ్ళి వచ్చాను. వెళ్తే అక్కడికి ఇంకా షర్ట్ వేసుకొని ఇంకా ప్రమోషన్ చేయమని చెప్పారు. సో ఇంకా అక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళాను కాబట్టి ఇంకా అక్కడ చేయాల్సి తప్పదని చేయాల్సి వచ్చింది. నేనైతే వాళ్ళే ఫోన్ చేశారు.
Teachers గురించి, టీచర్స్ ర్యాంక్.
నాకు నీట్ 2025లో 630 మార్క్స్ 253 ర్యాంక్ వచ్చింది, నారాయణ కాలేజ్.
నాకు కూడా శ్రీరామ్ చెప్పినట్టుగానే వాళ్ళు ఒకసారి బ్రాంచ్కి రమ్మని చెప్పారు, అంతే. నాకు అలా ఏం ప్రమోషన్ యాక్టివిటీ జరుగుతుంది అలా ఏం చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అలా జరుగుతుంది, ఓన్లీ ఫోటోగ్రాఫ్స్ అని అడిగి అక్కడ డ్రెస్ కూడా నేను వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, అంతే. నేనైతే ఇక్కడే 6:30 నుంచి 10 వరకు నారాయణ అన్నపూర్ణ స్టార్ కోచింగ్ చదివాను. ఆ టీచర్స్ వల్ల, వాళ్ళ ఇచ్చిన అసైన్మెంట్స్ వల్లే నాకు ఈ ర్యాంక్ వచ్చింది. వాళ్ళే ఈ సక్సెస్కి మొత్తం క్రెడిట్ తీసుకోవచ్చు నా ఎఫర్ట్స్ తర్వాత. అదే వాళ్ళు ఊరికే బ్రాంచ్కి ఒకసారి రమ్మని చెప్పారు, ఎందుకంటే నేను కూడా ఆన్లైన్ ప్రోగ్రామ్ అక్కడ జాయిన్ అయ్యాను కాబట్టి, అంతే.
నా పేరు మధుసూదన్ రెడ్డి, డీజీఎం నారాయణ ఇంటర్ కాలేజీలు. నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు పెట్టి 46 సంవత్సరాలు అయిందండి ఇప్పటికి. ఈరోజు మాకు వచ్చిన ఈ వీడియోని చూసి మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యామండి. ఎప్పుడు కూడా మన నెల్లూరులో ఇలాంటి బ్యాడ్ సాంప్రదాయం ఎప్పుడు జరగలేదండి ఏ ఇన్స్టిట్యూట్లో కూడా. ఏదైనా కానీ కాంపిటీషన్ చదివించుకోవడం, ర్యాంకులు తెప్పించుకోవడం, వాళ్ళకు వచ్చిన ర్యాంకులు వేసుకోవడం అలాంటివి జరిగేదే కానీ ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళని తీసుకెళ్ళిపోయి వాళ్ళ మార్కులు చెప్పించడం, వాళ్ళ ర్యాంకులు చెప్పించడం అనేది చాలా బ్యాడ్ సాంప్రదాయం జరిగిందండి. అలాగే మన నార్త్ నుంచి వచ్చిన ఒక కోచింగ్ సెంటర్ వాళ్ళు మా విద్యార్థులు ఇద్దరిని 630 మార్కులు వచ్చిన శ్రీరాముని ఇంకొక అక్మల్ అనే అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు వచ్చిన వాళ్ళ కాలేజీలో చదివినట్టుగా వాళ్ళ చేత చెప్పించి వాళ్ళు ప్రెస్ మీడియా పెట్టి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇలాంటి దుష్ప్రచారాలకి మేము ఎప్పుడు కూడా యాంటీగా ఉంటామండి నెల్లూరు నారాయణ విద్యా సంస్థలు. ఇలాంటి కల్చర్ ఇక మీదట కూడా జరగకుండా ఉండాలని విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థులను జాగ్రత్తగా ఉండి వాళ్ళ ప్రలోభాలకు గురి కాకుండా అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇలాంటి పరిణామాలు మళ్ళీ కానీ ఏదైనా రిపీట్ అయితే దీనికి తీవ్ర పరిణామాలు ఉంటాయండి. అందుకని అందరిని కూడా నేను హెచ్చరిస్తున్నాను. Thank you అండి. నమస్తే.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మీ అందరికీ తెలుసు, నీట్ 2025 ఫలితాల్లో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచినటువంటి నారాయణ విద్యార్థుల ఫలితాలు మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అయితే రీసెంట్గా నార్త్ ఇండియా నుంచి నెల్లూరు వచ్చినటువంటి కొన్ని కోచింగ్ సెంటర్లు నారాయణ విద్యార్థులని తమ విద్యార్థులుగా, నారాయణ విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులని తమ ర్యాంకులుగా ప్రకటించుకుంటూ మోసపూరితంగా వారు అందరినీ ఒక తప్పుదోవ పట్టించేటటువంటి జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. నారాయణ విద్యార్థులు సాధించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇవాళ నారాయణ మెడికల్ అకాడమీ నెల్లూరు నుంచి అఖిల భారత స్థాయిలో 1000 లోపల 9 ర్యాంకులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. ఈ విద్యార్థులు మా దగ్గర స్కూల్ నుంచి చదివున్నారు. ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలు మా దగ్గర చదివి ఉన్నారు. ఈ విద్యార్థులు కెవిన్ ఎస్సి 636 మార్కులతో ఓపెన్ కేటగిరీలో 161వ ర్యాంకు, అదేవిధంగా పోగుల శ్రీరామ్ 630 మార్కులతోటే 253వ ర్యాంకు, నెట్టెం యోగేష్ కార్తీక్ 626 మార్కులతోటే ఓపెన్ కేటగిరీలోనే 323వ ర్యాంకు, మల్లం వెంకట శ్రీనివాస్ 618 ర్యాంకుతో 618 మార్కులతో 515వ ర్యాంకు, సజ్జా వైష్ణవ్ కుమార్ 617 మార్కులతోటే 546వ ర్యాంకు. ఇవన్నీ ఓపెన్ కేటగిరీలో అండి. పొందూరి లలిత్ శ్రీహాస్ 617 మార్కులతోటే 563వ ర్యాంకు, తాళ్ళ సుభాష్ శంకర్ 610 మార్కులతోటే 804వ ర్యాంకు, అదేవిధంగా పి కత్రివేల్ 607 మార్కులతోటే 962వ ర్యాంకు, మోపర్తి విశ్వక్ 607 మార్కులతోటే 955వ ర్యాంకు, అదేవిధంగా నిమ్మనపల్లి జయవర్ధన్ రెడ్డి 597 మార్కులు, మొహమ్మద్ అక్మల్ 590 మార్కులతోటే అత్యుత్తమైన ఫలితాలు వీళ్ళందరూ నెల్లూరు నారాయణ మెడికల్ అకాడమీ నుంచి సాధించడం జరిగింది. కొన్ని కోచింగ్ సెంటర్లు దురుద్దేశపూరితంగా మా విద్యార్థులను తమ విద్యార్థులుగా చెప్పుకుంటున్నారు, మాకు వచ్చినటువంటి ర్యాంకులను వాళ్ళ ర్యాంకులుగా ప్రకటించుకుంటున్నారు. ఇలా విద్యార్థుల్ని వారి తల్లిదండ్రుల్ని మోసం చేయడానికి ప్రయత్నించడం అనేది మంచిది కాదు. దయచేసి వాళ్ళందరి యొక్క ప్రయత్నాలను తల్లిదండ్రులు విద్యార్థులు గమనించాల్సిందిగా అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇలా నారాయణకున్నటువంటి ఇమేజ్ని వేరే రకంగా దెబ్బతీయాలని చూస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నామండి. ఎందుకంటే మా దగ్గర ఇంటర్మీడియట్ స్కూల్ నుంచి కూడా చదివినటువంటి విద్యార్థులు వీళ్ళంతా చదువుకొని తర్వాత ఫస్ట్ టైం ఫస్ట్ అటెంప్ట్లో ఈరోజు ఇంతటి మంచి మార్కులు, ఇంతటి మంచి ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులు వీళ్ళంతా. సో దయచేసి దీన్ని తల్లిదండ్రులు, వారి యొక్క పిల్లలు కూడా గమనించాల్సిందిగా అందరినీ మనవి చేస్తున్నానండి. ఇటువంటి రిపీట్ అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని మీకు చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you అండి.